కళ్ళ చుట్టూ ఏర్పడిన నల్లని వలయాలు తగ్గించుకోవడం ఎలాగా? How to reduce dark circles around the eye. Hello friends, welcome to Lakshmi channel. నేను చేసిన ప్రతి వీడియోను మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కావలసిన వస్తువులు: బియ్యం పిండి ఒక స్పూను, శనగపిండి ఒక స్పూను, కాఫీ పొడి ఒక స్పూను, చిటికెడు గంధం లేదా చిటికెడు పసుపు పొడి, 2 స్పూన్ల పచ్చిపాలు ఒక స్పూను, ఒక చిన్న కప్పు. ఒక కప్పులో బియ్యం పిండి ఒక స్పూను తీసుకోవాలి. అలాగే శనగపిండి ఒక స్పూను తీసుకోవాలి. అలాగే ఒక స్పూను కాఫీ పౌడరు తీసుకొని దానికి ఒక చిటికెడు గంధం పొడి, లేదా గంధం పొడి లేని వాళ్ళు పసుపు పొడి ఒక చిటికెడు చాలు. నాకు గంధం పొడి కలుపుతున్నాను. అది బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకోవాలి బాగా కలిసేదాకా, ఎందుకంటే మరలా గడ్డలు లాగా కనుక్కోకుండా. దానికి 2 చెంచాలు పచ్చిపాలు కలపండి. పచ్చిపాలలో అయితే వెన్న ఉంటుంది, దాంట్లో విటమిన్ ఏ ఉంటుంది, అది ఫేస్కు చాలా మంచిది. మీరు ఏ స్పూన్తో అయితే తీసుకుంటారో అదే స్పూన్తో పాలు కూడా 2 స్పూన్లు తీసుకోండి, సరిపోతుంది కలుపుకోవడానికి. ఇవి పచ్చిపాలు మొత్తం బాగా కలిసిన తర్వాత కలుపుకొని ఎలా ఏం చేస్తారంటే, ఒక వారం మీకు వీలు దొరికిన సమయాల్లో కళ్ళ చుట్టూ నల్ల వలయాలు తగ్గేదాకా పూసి తర్వాత ముఖం అంతా పూసుకోవచ్చు. చిన్నపిల్లలు అట్లా ఉన్న వాళ్ళైతే పిల్లలకు కూడాను బాడీ మొత్తము పూసి స్నానం చేయించవచ్చు. Thanks for watching.